పోలింగ్కు సర్వం సిద్ధమైంది. మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో జరగనున్న పోలింగ్ కోసం కేంద్ర ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. మొత్తం మూడు పాయింట్ మూడు రెండు కోట్ల మంది తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఇక మరిన్ని వివరాలు.
తెలంగాణలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ కౌంట్డౌన్ కొనసాగుతోంది. నాలుగో దశలో తెలంగాణ సహా పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో మొత్తం తొంభై ఆరు స్థానాల్లో పోలింగ్ జరగనుంది. పది రాష్ట్రాల్లో ఒక వెయ్యి ఏడు వందల పదిహేడు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. తెలంగాణలోని పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. అలాగే కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక జరగనుంది. ఫలితాలు జూన్ నాలుగున వెలువడనున్నాయి. పదమూడున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలైన ఐదు పార్లమెంటు స్థానాల్లోని పదమూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో సాయంత్రం నాలుగు గంటలకే పోలింగ్ పూర్తి కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. అత్యధికంగా మల్కాజ్గిరిలో మూడు వేల రెండు వందల ఇరవై ఆరు పోలింగ్ కేంద్రాలుంటాయి. ఒక లక్ష ఐదు వేల పంతొమ్మిది బ్యాలెట్ యూనిట్లు, నలభై నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది కంట్రోల్ యూనిట్లు, నలభై ఎనిమిది వేల నూట ముప్పై నాలుగు వీవీప్యాట్ యూనిట్లు సిద్ధంగా ఉన్నాయి. ఇక ఎన్నికల విధుల్లో రెండు లక్షల తొంభై నాలుగు వేల మంది సిబ్బందిని నియమించింది ఈసీ. నూట అరవై కేంద్ర కంపెనీల బలగాలు రాష్ట్రంలో మోహరించనున్నాయి. ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి ఇరవై వేల మంది పోలీస్ బలగాలు వస్తున్నాయి. మొత్తం డెబ్బై రెండు వేల పోలీస్ బలగాలను మోహరించనున్నారు. ఓటింగ్ ముగిసే వరకు పోలింగ్ కేంద్రాల పరిసరాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది.
మా ఫ్లయింగ్ స్క్వాడ్స్, మిగతా అన్ని పోలీస్ వాళ్ళు కూడా చెప్పాము, ఇట్లాంటి అన్ని ప్లేసెస్, లాడ్జెస్, గెస్ట్ హౌసెస్ అన్నిటికీ ట్రాక్ చేసుకోవాలి. అక్కడ ఎవరు ఉన్నారు చూసుకోవాలి, ఎందుకు ఉన్నారు చూసుకోవాలి. So nobody from outside is supposed to be there. Border ఏరియాలో చెక్ పోస్ట్స్ ఇంకా కొంత అలర్ట్నెస్లో ఉంటుంది, so that no material is found crossing from this side to that side.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంటుకు పోటీ పడుతున్న ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థుల్లో నాలుగు వందల డెబ్బై ఐదు మంది పురుషులు, యాభై మంది మహిళా అభ్యర్థులున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికల బరిలో నలభై ఐదు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రాష్ట్రంలో మూడు కోట్ల ముప్పై రెండు లక్షల ముప్పై రెండు వేల మంది ఓటర్లుండగా పురుష ఓటర్లు ఒక కోటి అరవై ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేలు, ఒక కోటి అరవై ఏడు లక్షల మహిళా ఓటర్లున్నారు. అయితే పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసింది ఈసీ.
కొన్ని రిపోర్ట్స్ ఇప్పుడు కూడా మాకు వస్తున్నాయి that certain certain shops, certain companies, I T companies ఉండొచ్చు, వేరే కంపెనీస్ ఉండొచ్చు, ఆ థర్టీన్త్ నాడు పెయిడ్ లీవ్ ఇస్తలేదు. సో నేను మీ ద్వారా వాళ్ళకి మళ్ళీ ఒకసారి Instructions of E C I are very clear that the thirteenth has to be a paid leave. So anybody found uh, violating these instructions, actions will be taken.
Voting రోజు ఉద్యోగులకు వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలని కంపెనీలకు సీఈఓ వికాస్ రాజ్ సూచించారు. కంపెనీలు సెలవు ఇవ్వకపోతే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఓటింగ్ రోజు ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడడానికి, ఓటర్లను ప్రలోభపెట్టే వారిపై చర్యలు తీసుకోవడానికి ఫ్లయింగ్ స్క్వాడ్లను నియమించింది ఈసీ. స్టాటిస్టిక్స్ సర్వైలెన్స్ టీంలు, వీడియో సర్వైలెన్స్ టీంలు, వీడియో వ్యూయింగ్ టీంలు ఇరవై నాలుగు గంటలు నిఘా ఉంచుతాయి. ఎన్నికల నిర్వహణకు సంబంధించిన అన్ని అంశాలపై మొత్తం ఎన్నికల యంత్రాంగానికి శిక్షణ ఇచ్చారు. స్వేచ్ఛగా, ప్రశాంతంగా ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు చేసింది ఈసీ.